హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. నిన్న లక్షవారం తీసిన వ్లాగ్ అండి. తెల్లారుజామున 5 గంటలు లెగిసాను. అయినా ఇల్లంతా క్లీన్ చేసి స్నానం చేసి వచ్చినప్పటికే 6 అయిపోయిందండి, తెల్లవారిపోయింది. సరే అని చెప్పేసి తులసి దగ్గర మామూలుగా దీపారాధన చేసుకుని ఇంట్లో కూడా పూజ చేసేటప్పటికి 7 దాటిపోయింది. ఇంతకుముందు ఆయుర్వేద మెడిసిన్ వాడినప్పుడు కాఫీ టీలు అయితే బాగా తగ్గించాము. ఇప్పుడు మళ్ళీ చలిగాలికి ఆ చల్లదనానికి మైండ్ కాఫీ టీ మీద లాగుతుంది. సరే అని చెప్పేసి కొద్దిగా కాఫీ తాగుతాను, పెద్ద ఎక్కువగా తాగను. కాఫీ తాగేసి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను. పుదీనాకు, కొత్తిమీర, కొంచెం కూరగాయలు తెచ్చాను, పక్కనే అమ్ముతారు, అక్కడి నుంచి తెచ్చాను. పుదీనాకు ఒలిచేసి ఆ కాడల్ని మెట్లో పాతి పెట్టేసాయండి. చలికాలం కదా, బాగా ఎదుగుతుంది. దొండకాయలు బాగా లేతగా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. చిన్నప్పుడు పచ్చిగానే చాలా దొండకాయలు తినేసేవాళ్ళం. ఆ ధ్యాసతో కొద్దిగా తిని చూశాను. కీరా దోశ టేస్ట్తో చాలా బాగుంది. పచ్చి కూరగాయలు కూడా కొన్ని కూరగాయలు తినడానికి బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే పుదీనాకు కొత్తిమీరని కలిపి పచ్చడి చేసేయండి. ఇది టిఫిన్కి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. నైట్ మళ్ళీ షాప్ నుంచి వచ్చి ఆ టైంలో పచ్చడి చేయాలంటే కష్టంగా ఉంటుంది. అందువల్ల పొద్దున్నే ఏదో ఒక పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోతాను. దొండకాయ కర్రీ చేశాను. బ్రేక్ఫాస్ట్కి ఏమో కొర్ర నూకతో ఉప్మా చేశానండి. ఆల్రెడీ కొర్రలతో పొంగల్ చేసి చూపించాను. అలాగే కొర్రతో జావ చేసుకోవచ్చు. ఆయుర్వేద మెడిసిన్కి వెళ్ళిన తర్వాత కొర్రలు, సామలు, అరికలు ఎక్కువగా వాడడం మొదలుపెట్టాను. ఈ కొర్ర నూకతో ఉప్మా అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఈ కొర్ర నూక కూడా ఇప్పుడు మన స్టోర్లో అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ ఆఫ్లైన్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇంక దొండకాయ కర్రీ బాగా లేతగా ఉంది కదా, టమాటా వేసి కర్రీ చేస్తే బాగుంటుందని చెప్పేసి పోపులన్నీ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత దొండకాయలు వేసి వేగిన తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయలు, టమాటా వేసి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా దగ్గరికి చేసుకుంటే బాగుంటుంది. ఇంకా పచ్చడి కూడా గ్రైండ్ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి క్యారేజ్ సర్దుకుని షాప్కి వచ్చి షాప్లో పూజ చేసుకుని ఇప్పుడు కొంచెం రిలాక్స్గా కూర్చుంటానండి. అప్పుడు నుంచి ఆన్లైన్కి అయితే రిప్లై ఇవ్వడం స్టార్ట్ చేస్తాను. ఆన్లైన్ రిప్లై ఇవ్వట్లేదని కోప్పడకండి. మార్నింగ్ 11 తర్వాత అయితే రిప్లై ఇస్తానండి. ఓకే అండి, వీడియోస్ లైక్ చేయండి.